హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మటర్ broccoli fry చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ, రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇది బ్రోకలీ అండి, మనకి సేమ్ కాలీఫ్లవర్ లాగే ఉంటుందన్నమాట. సో కాలీఫ్లవర్ కన్నా ఇది కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. మరి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోండి. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని అలాగే ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత బ్రోకలీ అలాగే మటర్ ఇవన్నీ కూడా వేసేయాలండి. వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గిస్తే చక్కగా ఉడికిపోతుందండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మనకి బ్రోకలీ అనేది ఈ విధంగా దగ్గరగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ధనియాల పొడి, జీరా పొడి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ గరం మసాలా మాత్రం వేస్తున్నానండి. కారం గరం మసాలా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి. మనకి బ్రోకలీ ములిగేంత వరకు వాటర్ వేసుకొని కూర అనేది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా దగ్గరగా అయిపోవాలన్నమాట. చూసారా, క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఎటువంటి వాటర్ లేకుండా చక్కగా ఈ విధంగా దగ్గరగా ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చివరిగా కొంచెం కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి. తక్కువ టైంలోనే ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ బ్రోకలీ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. అప్పుడప్పుడు ఈ కర్రీని కూడా మీరు ట్రై చేయండి. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చిందండి మీకు, నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye friends.